హాయ్ అండి, అందరికీ నమస్తే. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు మీకు ఒక ఇంపార్టెంట్ న్యూస్ అయితే తీసుకొని వచ్చానండి. దయచేసి ఇది మాత్రం మిస్ అవ్వకండి. చాలా ఇంపార్టెంట్ న్యూస్ అండి ఇది. కేంద్ర ప్రభుత్వం ఒక కొత్త స్కీమ్ అయితే లాంచ్ చేస్తుంది. మోదీ కొత్త స్కీము లక్షా యాభై వేలు ఇరవై నాలుగు గంటల్లోనే డైరెక్ట్ అకౌంట్లోకి వేసేస్తారంటండి. మరి దానికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే మీకు చెప్తాను. దయచేసి వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇది అందరికీ కూడా చాలా ఇంపార్టెంట్ న్యూస్ అండి. ఈ స్కీమ్ కేంద్ర ప్రభుత్వం లాంచ్ చేస్తుందండి. ఈ స్కీమ్ గురించి నితిన్ గడ్కరీ గారు కొన్ని వివరాలు అయితే అందించారు. తప్పకుండా వివరాలన్నీ కూడా మీకు అందిస్తానండి. తప్పకుండా వీడియో లాస్ట్ వరకు చూడండి. రోడ్డు ప్రమాద బాధితులకు క్యాష్లెస్ ట్రీట్మెంటు ఇరవై నాలుగు గంటల్లోనే లక్షా యాభై వేలు తక్షణ సహాయం అందజేత. హిట్ అండ్ రన్లో మృతి చెందిన వ్యక్తి ఫ్యామిలీకి రెండు లక్షలు. కొత్త పథకాన్ని ప్రకటించిన కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీ. దానికి సంబంధించిన పూర్తి వివరాలు ఇక్కడ ఉన్నాయండి, చదివి వినిపిస్తాను. రోడ్డు ప్రమాద బాధితులను ఆదుకునేందుకు కేంద్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. Cashless treatment to road accident victims పేరిట కొత్త స్కీమ్ను ప్రకటించింది. ఈ పథకం ప్రకారం ప్రమాదం జరిగిన ఇరవై నాలుగు గంటల్లో బాధితుడికి ఏడు రోజుల చికిత్స ఖర్చు లేదా గరిష్టంగా లక్షా యాభై వేలు వెంటనే అందజేస్తారు. అయితే ప్రమాదానికి సంబంధించిన సమాచారాన్ని పోలీసులకు అందజేసిన తర్వాతనే ట్రీట్మెంట్ అమౌంట్ ఇవ్వనున్నారు. అలాగే హిట్ అండ్ రన్లో మరణించిన వ్యక్తి కుటుంబానికి రెండు లక్షలు అందజేస్తామన్నారు. మంగళవారం పలు రాష్ట్రాల రవాణా శాఖ మంత్రులతో కేంద్ర రోడ్డు రవాణా రహదారుల శాఖ మంత్రి నితిన్ గడ్కరీ సమావేశమయ్యారు. అనంతరం ఆయన ఢిల్లీలోని భారత్ మండపంలో మీడియాతో మాట్లాడుతూ, రోడ్డు భద్రతకే మా మొదటి ప్రాధాన్యం. రెండు వేల ఇరవై నాలుగులో జరిగిన రోడ్డు ప్రమాదాల్లో లక్షా ఎనిమిది వేల మంది చనిపోయారు. అందులో ముప్పై వేల మంది హెల్మెట్ పెట్టుకోకపోవడం వల్లనే మృతి చెందారు. మరో బాధాకరమైన విషయం ఏమిటంటే మృతుల్లో అరవై ఆరు శాతం మంది పద్దెనిమిది నుంచి ముప్పై నాలుగేళ్ల మధ్య వయసు గలవారే. ఇక స్కూళ్ళు, కాలేజీలు ఎంట్రీ ఎగ్జిట్ పాయింట్లు సరిగ్గా ఏర్పాటు చేయకపోవడం వల్ల జరిగిన ప్రమాదాల్లో పదివేల మంది పిల్లలు ప్రాణాలు కోల్పోయారు. డ్రైవింగ్ లైసెన్స్ లేని వ్యక్తులు వెహికల్ నడపడం వల్ల జరిగిన ప్రమాదాల్లో దాదాపు మూడు వేల మంది మరణించారు అని నితిన్ గడ్కరీ వివరించారు. రోడ్డు ప్రమాద బాధితులను దృష్టిలో ఉంచుకొని cashless treatment to road accident victims scheme తెచ్చామని నితిన్ గడ్కరీ తెలిపారు.
ఇప్పటికే పైలట్ ప్రాజెక్టుగా పలు రాష్ట్రాల్లో అమలు చేసి సక్సెస్ అయ్యామని, ఇక దేశవ్యాప్తంగా అమలు చేస్తామన్నారు. దేశంలో ఇరవై రెండు లక్షల మంది డ్రైవర్ల కొరత ఉందని వెల్లడించిన ఆయన, కొరతను తీర్చేందుకోసం కొత్త విధానాన్ని రెడీ చేస్తామని చెప్పారు. మన దేశం నాలుగు నెలల క్రితమే ఆటోమొబైల్ రంగంలో జపాన్ను వెనుకకు నెట్టి మూడో స్థానానికి చేరిందని తెలిపారు. చూశారు కదండి, అంటే రోడ్డు యాక్సిడెంట్ల ద్వారా ఎవరైతే వాళ్ళకి అప్పటికప్పుడు యాక్సిడెంట్ అయ్యి హాస్పిటల్లో చేరాలంటే వాళ్ళ దగ్గర అప్పటికప్పుడు డబ్బులు ఉండకపోవచ్చు, రెడీగా వాళ్ళ కుటుంబ సభ్యుల దగ్గర కూడా ఉండకపోవచ్చు. ఆ టైంలో అప్పటికప్పుడు డబ్బులు కట్టాలన్నా కానీ చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి. కాబట్టి ఒకవేళ కనుక అలా యాక్సిడెంట్ అయిన వ్యక్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఇమీడియట్గా పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చిన తర్వాత హాస్పిటల్కి వెళ్తే ఆ హాస్పిటల్ ద్వారా అయ్యే ఖర్చు అంతా కూడా లక్షా యాభై వేల రూపాయలు ఇరవై నాలుగు గంటల్లోనే ఆ ప్రమాదం జరిగిన వ్యక్తి అకౌంట్లోకి అయితే వేస్తారంటండి. అక్కడ ఒకవేళ కనుక అతనికి ఏమన్నా అయితే ఒకవేళ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కి రెండు లక్షల రూపాయలు క్యాష్ అయితే ఇచ్చేస్తారంట ఇమీడియట్గా. అంటే ఇరవై నాలుగు గంటల్లోపే ఈ ప్రాసెస్ అంతా కూడా జరిగిపోతుందంటండి. ఇది చాలా మంచి పథకం అనుకోవచ్చు, పేదవాళ్ళ కోసం ఒక వరం అని అనుకోవచ్చు. చాలామంది రోడ్డు యాక్సిడెంట్ల ద్వారా చనిపోయిన వారి కుటుంబాలు రోడ్డును పడకుండా కూడా ఉంటాయండి. అంతేకాకుండా ప్రమాదం జరిగిన వ్యక్తిని వెంటనే హాస్పిటల్లో చేర్పించడం వల్ల, ఆ ట్రీట్మెంట్ స్టార్ట్ చేయడం వల్ల కూడా ఆ వ్యక్తికి అనేది ప్రమాదం కూడా తప్పుతుంది. ఆ వెంటనే ట్రీట్మెంట్ స్టార్ట్ చేసేస్తారు కాబట్టి. ఈ రోడ్డు ప్రమాదాల్లోనే లక్షా ఎనిమిది వేల మంది చనిపోతున్నారు అంటే అసలు ఇంకా ఏమనుకోవాలండి? వారి కుటుంబాలు ఎంత రోడ్డును పడతాయి అనుకోవాలి. వాళ్ళ పిల్లలు కానీ, వాళ్ళ ఫ్యామిలీస్ కానీ, తల్లిదండ్రులు కానీ, వాళ్ళు రోడ్డు యాక్సిడెంట్ల ద్వారా చనిపోయిన వారి కుటుంబాలు ఎంత సఫర్ అవుతాయి. అలా జరగకుండా ఉండాలని నితిన్ గడ్కరీ గారు అయితే ఈ పథకాన్ని అయితే ప్రవేశపెట్టారంటండి. కొన్ని రాష్ట్రాల్లో అయితే ఆల్రెడీ అమలు అవుతుంది. మన
రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా అమలు చేయాలని చూస్తున్నారు. మన రెండు తెలుగు రాష్ట్రాలే కాదండి, ఇంకా అన్ని దేశవ్యాప్తంగా ఈ పథకాన్ని అయితే రిలీజ్ చేయాలని నిన్నైతే గడ్కరీ గారు చెప్పారంటండి. సో ఇదండి ఈరోజు వీడియో. వీడియో కనుక నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్లో, ఫ్యామిలీ మెంబర్స్లో అందరికీ షేర్ చేయండి. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. Thank you.